మోడీ నరేంద్ర మోడీ, కార్మికుల హక్కులను కాలరాస్తున్న నరేంద్ర మోడీ వ్యతిరేకించాలి. మోడీ రైతాంగ కార్మిక వ్యతిరేక విధానాలను, కార్పొరేట్లకు ఊడిగం చేస్తున్న మోడీ సర్కార్, కార్పొరేట్లకు ఊడిగం చేస్తున్న మోడీ సర్కార్, రైతుకు వ్యతిరేక మోడీ సర్కార్, కార్పొరేట్లకు ఊడిగం చేస్తున్న మోడీ సర్కార్, సర్కార్ కార్మిక వ్యతిరేక మోడీ బీజేపీ ప్రభుత్వం, వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్న బీజేపీ ప్రభుత్వం, కార్మికుల హక్కులను కాలరాస్తున్న బీజేపీ ప్రభుత్వం, బీజేపీ గవర్నమెంట్, ఉపాధి హామీని నిర్వీర్యం చేస్తున్న బీజేపీ ప్రభుత్వం, ఉపాధి హామీని నిర్వీర్యం చేస్తున్న బీజేపీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, రైతుల గిట్టుబాటు ధరలపై
కార్మిక చట్టాలను ఉల్లంఘిస్తున్న నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ, కార్మిక చట్టాన్ని రద్దు చేస్తున్న నరేంద్ర మోడీ, కార్మిక చట్టాన్ని రద్దు చేస్తున్న నరేంద్ర మోడీ, మోడీ మోడీ, కార్మికులపై ఉక్కుపాదం మోపుతున్న నరేంద్ర మోడీ, మోడీ, నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ, కార్మిక చట్టాలను ఉల్లంఘిస్తున్న నరేంద్ర మోడీ, పెట్టుబడిదారులకు అమ్ముడుపోయిన నరేంద్ర మోడీ, పెట్టుబడి నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ, కార్మిక చట్టాలను ఉల్లంఘిస్తున్న నరేంద్ర మోడీ, ఆదాని అంబానీలకు పెట్టుబడిదారులకు అమ్ముడుపోయి కార్మికులపై ఉక్కుపాదం మోపుతున్న నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ, రైతాంగ చట్టాలను ఉల్లంఘిస్తున్న నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ.
ప్రజలకు వ్యతిరేకంగా వ్యవహారం నడిపిస్తున్నటువంటి నరేంద్ర మోడీ ఈ దేశ పరిపాలనకు
వ్యాప్తంగా ఈరోజు క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తితో దేశవ్యాప్తంగా కార్మిక కార్మికులు, కర్షకులు, రైతాంగం పెద్ద ఎత్తున ఈరోజు ఆందోళన జరుగుతూ ఉన్నది. దేశంలో, రాష్ట్రంలో రైతాంగానికి ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేయాలని, అట్లాగే కార్మిక వర్గానికి ఏవైతే లేబర్ కోడ్లు రద్దు చేశారో కార్మిక చట్టాలను నిర్వీర్యం చేసినటువంటి బీజేపీ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు అమలు చేయాలని తదితర డిమాండ్లతో ఈరోజు దేశవ్యాప్తంగా క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తితో క్విట్ కార్పొరేట్ అనే నినాదంతో కార్మిక సంఘాలు, రైతు సంఘాలు ఈరోజు దేశవ్యాప్తంగా ఆందోళన జరుగుతూ ఉంది. ఈరోజు ఎన్నికల ముందు నరేంద్ర మోడీ ప్రభుత్వం రైతాంగానికి ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి అమలు చేయలేదు. అదేవిధంగా ఢిల్లీ రైతాంగ ఉద్యమంలో అనేక మంది రైతాంగం ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళ వాళ్ళకందరికీ నష్టపరిహారం ఇవ్వకుండా ఈరోజు నిర్లక్ష్యం చేస్తూ ఉంది. అదేవిధంగా ఢిల్లీ రైతాంగ ఉద్యమం సందర్భంగా రైతులకు కనీస మద్దతు ధర గ్యారంటీ చట్టం చేస్తామని చెప్పి చెప్పినటువంటి నరేంద్ర మోడీ ఈరోజు ఇచ్చినటువంటి హామీని ఉల్లంఘించారు. అందుకనే ఈరోజు దేశవ్యాప్తంగా క్విట్ కార్పొరేట్ బహుళజాతి కంపెనీలకు ఈరోజు టాటా, రిలయన్స్, ఆదాని, అంబానీ లాంటి బహుళజాతి కంపెనీలకు ఈరోజు ఊడిగం చేసే రకంగా ఈరోజు బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. దానికి నిరసనగా ఈరోజు దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు, రైతు సంఘాలు నిరసన బాట పట్టాయి. అందులో భాగంగానే ఈరోజు కడప నగరంలో ఈ ఆందోళన జరుగుతూ ఉన్నది.
స్ఫూర్తితో బ్రిటిష్ వాళ్ళంతా తరిమి కొట్టారు. అదే స్ఫూర్తితో ఈరోజు కేంద్రం నుండి బీజేపీ ప్రభుత్వం ఏదైతే కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా పనిచేస్తుందో దానికోసం ఈరోజు క్విట్ కార్పొరేట్ అనే పేరుతో ఈరోజు దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం పిలిపించాలని రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, కేంద్ర కార్మిక సంఘాలను కూడా పిలిపించడం జరిగింది. దీంట్లో ప్రధానంగా కార్మిక వర్గాన్ని నష్టం చేసే నాలుగు లేబర్ కోడ్లు చట్టాలు తీసుకురావడం జరిగింది. రైతాంగానికి సంబంధించి ఏదైతే స్వామిదాన్ స్వామిదాసన్ కమిషన్ చేసిన సిఫారసులు ఎక్కడ కూడా అమలు చేయలేదు. గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఈరోజు పనిగా పని రోజులు తగ్గించడము, బడ్జెట్ తగ్గించడం వల్ల ఈరోజు అక్కడ కూడా ఆత్మహత్యలు కూడా పెరుగుతాయనే విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కరోనా సమయంలో గ్రామీణ ఉపాధి హామీ పథకం ఉండడం వల్ల అనేక మందికి ఉపాధి కూడా కలిగించింది. ఇలాంటి అంశాలపైన దేశవ్యాప్తంగా కూడా ఈరోజు ఆందోళన కార్యక్రమం చేస్తున్నాం. నరేంద్ర మోడీ గారు ఇప్పటికైనా మేలుకొని ఏదైతే కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేస్తున్నాడో అవన్నీ కూడా తక్షణం మానుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవైపున రైతులకు విత్తనాల వడ్లు సకాలంలో అందించలేకున్నారు. అట్లాగే యూరియా, ఫాస్ఫేటు, డిఏపి సతవల ధరలకు సంబంధించి విపరీతంగా పెంచుతున్నారు. గతంలో నేరుగా సబ్సిడీ కంపెనీలకు ఇచ్చి రైతుకు తక్కువ ధరలు ఇస్తా అంటే ఈరోజు కొన్న తర్వాత రైతుల ఖాతాలో జమ చేస్తామంటున్నారు. ఇది సరైంది కాదని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అట్లాగే బహుళజాతి కంపెనీలకు వేలాది ఎకరాలు ఇచ్చి సేద్యాలు చేయడం వల్ల ఈరోజు రైతులు ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం కూడా వస్తుంది. కార్పొరేట్ రంగంలో ఉండే రైతులకు మాత్రమే ఇవాళ సబ్సిడీ ఇస్తున్నారు. మన పక్కనున్న తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సంబంధించి హార్టికల్చర్లో ఆయన క్యాబేజీ పంట ఇవన్నీ వేస్తే మూడు కోట్లు కేంద్రం నుంచి హార్టికల్చర్ నుంచి సబ్సిడీ తెచ్చుకున్నాడు. అంటే ఈరోజు సామాన్య రైతునికి కార్పొరేట్ యొక్క రైతుకు ఎంత తేడా ఉందనే విషయాన్ని మనం గమనించాలా.